శనికి తైలాభిషేకం చేయంగానే శని బాధల నుంచి విముక్తి దొరుకుతుందా అంటే, ఇప్పుడు తలకాయ నొప్పి రాగానే డోలో టాబ్లెట్ వేసుకున్నంత ఈజీగా ఉండదండి. ఈ శని పెట్టే బాధలు చాలా తీవ్రంగా ఉంటాయి. అంటే మీరు దానికి ప్రిపేర్గా ఉండాలి, వాటిని ఎట్లా ఎదుర్కోవాలా అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ మీకు శని మీ చార్ట్లో ఏ ప్లేస్లో ఉన్నాడు, ఏ టైంలో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది అనేది మీకు జ్యోతిష్యం ద్వారా తెలుస్తుంది. అందుకే జ్యోతిష్యం అనేది ఒక మంచి సబ్జెక్ట్ అండి, నాలెడ్జబుల్. అది ఓన్లీ జ్యోతిష్యుడు ఏదో చదువుకొని ఆయన చెప్పడం కాకుండా వినేవాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకోవాలి. ఫస్ట్ జ్యోతిష్యుడు చెప్పేదాన్ని మీరు డైజెస్ట్ చేసుకోవాలి. నాకు శని అదేంత అంత ఉట్టిదే అది అంటారు. ప్రాబ్లం స్టార్ట్ అయ్యి ఎందుకంటే అండి శని బాధలు మామూలుగా ఉండవండి. అసలు ఈ బార్ షాపులలో 24 గంటలు అక్కడనే ఉంటారు కొంతమంది జనాలు. గవర్నమెంట్లు బతికేదే వాళ్ళతోటి. సో వాళ్ళంతా శని ప్రభావమే. వాడు అసలు సమస్య లేదు, వాడు ఇంకోటి చెప్తే వినడు. చాలా డిఫరెంట్గా చాలా కష్టాలు శని కలిగిస్తాడు. అట్లాగే శని భగవానుడు ఉన్న ప్లేసెస్ మంచి ప్లేస్లో ఉంటే కింగ్ మేకర్ కూడా శని భగవానుడే. ఏ గ్రహమైనా అవి ఉండే ప్లేసెస్ని బట్టి ఫలితాలు ఇస్తాయండి. కాబట్టి జ్యోతిష శాస్త్రం అనేది ఒక మంచి సబ్జెక్ట్. ఇందులో ఏదో మహిమ గల వాళ్ళు చెప్పేది, లేకపోతే ఎవరో చెప్తుంటారు, ఆయన ఎవడో వచ్చి ఏదో చెప్పినట్టు రాగానే పేరు చెప్తా, ఊరు చెప్తా, ఇంకోటి చెప్తా, అది జ్యోతిష్యం కాదు. అది వేరేదేమైనా ఉంటే ఉండొచ్చు. జ్యోతిష్యం అంటే ఇది ఒక శాస్త్రం, సబ్జెక్ట్ ఇది. ఇందులో చాలా ప్రిన్సిపల్స్ ఉన్నాయి, వాటిని శ్రద్ధగా అనాలిసిస్ చేయాలి. జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు టైం ఇవ్వాలి. ఇప్పుడు నేను అయితే మినిమం 2-3 డేస్ టైం తీసుకుంటే కానీ చెప్పను. ఏదో ఒక 20 మినిట్స్లో చూసేసి ఆ శని, అర్ధాష్టమ శని, అష్టమ శని పోయి శనికి తైలాభిషేకం చేయండి, లేకపోతే నువ్వులు దానం చేయండి, ఏవో చెప్తారు. సో ఎస్, అవి కూడా పరిహారాలు ఉపయోగపడతాయి. అవి మనం తక్కువ చేసే ఉద్దేశం కాదు. దైవ ప్రార్థన అనేది మనకు ఎప్పుడైనా మంచి చేస్తుంది, మన సంకల్ప బలాన్ని పెంచుతుంది. అట్లాగే ఈ జ్యోతిష శాస్త్రం రిలేటెడ్ నాలెడ్జ్, ఈ పాయింట్స్ కనుక మనకు తెలిస్తే, అంటే శని ఈ ప్లేస్లో ఉన్నాడు, ఇగో ఈ ఫలితాలు ఇస్తాడు, ఫైనాన్షియల్గా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా, లేదు నీకు ఫ్యూచర్లో పొలిటికల్గా బాగా గెయిన్ అయ్యే అవకాశం ఉందా, ఇట్లా మనకున్న ప్లేసెస్, శని భగవానుడు ఉన్న ప్లేస్ నక్షత్రాన్ని బట్టి ఫలితాలు ఉంటాయండి. అవి మీరు జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి మీరు డిస్కస్ చేయాలి. అంటే ప్రాబ్లం ఉంది అని అనుకోండి, ఎందుకండి ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం రావచ్చు అన్నప్పుడు వాళ్ళు కొంత ప్రాబబిలిటీస్ చెప్తారు. అవి మనకి శాస్త్రంలో ఉన్నాయి, వాటిని రీసెర్చ్ లాగా చేస్తున్నారు. అంతేగాని ఇప్పుడు టీవీలో వారఫలాలు చూసో, లేకపోతే పేపర్లో డైలీ అవి చూసో, లేకపోతే ఈ ఆన్లైన్ వీటిలలో అది కాదండి. ఓకేనా? మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక జ్యోతిష్యుని మీరు కలవండి, వాళ్ళు చెప్పేది వినండి, వాళ్ళతో డిస్కస్ చేయండి. వాళ్ళు ఏదైనా నెగిటివ్గా చెప్తున్నప్పుడు వాటిని రిసీవ్ చేసుకోండి ఫస్ట్. ఓకే, ఈ ఫ్యూచర్లో ఈ వచ్చే అవకాశం ఉంది. జ్యోతిష్యం ఎప్పుడైనా ప్రాబబిలిటీ చెప్తుంది. అవి వాటి నుంచి మీరు ఓవర్కమ్ అవుతారా అంటే మళ్ళీ అది మీ ఎఫర్ట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనండి. సో కాబట్టి అవి తెలుసుకొని ఓకే ఈ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఫైనాన్షియల్గా కొంతమంది ఏంటంటే అప్పటివరకు బాగానే ఉంటారండి, ఎవడో వస్తాడు ఇంటికి, ఫ్రెండో లేకపోతే ఎప్పటి నుంచో పరిచయస్తుడే, ఏదో టక్కన ఏదో ముచ్చట చెప్పేసరికి 10 లక్షలు ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత తెలుస్తుంది. అంటే వీడు ఇచ్చినప్పుడు వీడికి ఏం ప్రాబ్లం తెలియదు. వీడు ఎప్పుడైతే అవసరం అని డబ్బులు అడుగుతాడో వాడు ఇవ్వడు, ఇంకా వాడు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు, వీడికి కనపడడు, లేకపోతే ఏదో ప్రాబ్లం చెప్తాడు. ఎందుకంటే ఖచ్చితంగా అప్పుడు శని మహాదశ స్టార్ట్ అయి ఉంటుంది వీళ్ళకి. సో అట్లా అంటే బిజినెస్ ఫైనాన్షియల్గా వీళ్ళు లాస్ అయ్యేది ఉంటే ఆ శని మహాదశ టైంలో, లేదు అష్టమ శని ఇంకో టైంలో ఇట్లాంటివి చిన్నవి జరుగుతాయి. అంటే ముందెప్పుడో చేసిన ఇంపాక్ట్ అప్పుడు తెలియదు వాడికి. ఇచ్చినప్పుడు హ్యాపీగానే ఉంటాడు, ఓకే మనోడే కదా 10 లక్షలు ఇస్తే 20 ఇస్తాడు అంటుండు కదా, పోన్లే ఎక్కడ పోతాడు వీడు అన్నట్టే ఇస్తారు. బట్ ఆ నొప్పి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ టైం వచ్చినప్పుడు. అంటే ఈ గ్రహాలన్నీ ఇట్లాగే ఉంటాయండి. ఓన్లీ శని మహాదశతోటే మనకి లేదు, శని భగవానుడే కానీ కాదు, మనకుండే బ్యాడ్ మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను. మన ఈ జీవితం అనేది రెండు గ్రహాలు మనతోని ఆడే ఆట, 2 అంటే క్రికెట్ మ్యాచ్ లాగా కంపేర్ చేశాను ఒకసారి. కాబట్టి ఏదైతే గ్రహము మనకి బ్యాడ్ చేస్తుందో ఆ టైంలో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదు మంచి గ్రహం ఉంది ఏమి ఇస్తుంది ఆ గ్రహం మనకి ఏ బెనిఫిట్స్ చేస్తుంది అనేది చూసుకొని ఆ వేలో ట్రై చేస్తే ఇంకా బెటర్గా మనం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. సో కాబట్టి జ్యోతిష శాస్త్రము ఇది ఒక మంచి సబ్జెక్ట్ అండి, దీన్ని డిస్కస్ చేసి నేర్చుకోవాలి. అంతేగాని ఏదో మహిమగల వాళ్ళు చెప్పేది, లేకపోతే అంతే ఏదో కబుర్లు చెప్పేవాళ్ళు, టైంపాస్కి మోసం చేయాలని చెప్పేవాళ్ళు ఉండొచ్చు, అది కాదండి. ఓకేనా? కాబట్టి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని కరెక్ట్గా ఫాలో కాగలిగితే తప్పకుండా మనకి చాలా యూజ్ అవుతుందండి లైఫ్లో. సో కాబట్టి జ్యోతిష్యాన్ని ఒక మంచి వేలో మనం ఉపయోగించుకుందాం.